శ్రీ గణేశాయ నమః. దత్తాత్రేయ నమామ్యహం. కార్తీక మాసం తొమ్మిదవ రోజు తొమ్మిదవ అధ్యాయాన్ని చెబుతున్నారు వశిష్ఠ మహర్షి గారు జనక మహారాజు గారికి అజామీలోపాఖ్యానం. యమదూతలు విష్ణుదూతలు కూడా ఇద్దరూ కూడా వాగ్యుద్ధాన్ని చేస్తూ ఉన్నారు. ఎవరయ్యా మీరు ఈ విధంగా యమధర్మరాజు గారి యొక్క శాసనాన్నే మీరు ధిక్కరిస్తున్నారు? మేము యమపాశం వేశాము. ఎవ్వరు మీరయ్య ఈ భవ్య రూపముల్ కన్నులకు అద్భుత క్రమమునర్చి అద్భుతంగా ఉన్నారు. నాలుగు చేతులు కలిగిన వారు శంఖ చక్ర గద పద్మ వనమాలలు అలంకరింపజేసుకున్నారు. దివిజులో భువిజులో దేవతా ప్రవరులో సిద్ధులో సాధ్యులో చెప్పరయ్య దళిత పాండుర పద్మదల దీర్ఘనేత్రులు వరపీత కౌశేయ వాసులరయ్యా గండమండల నటత్ కుండలద్వయములన్ పటు కిరీట ప్రభాభాసితులన్. ఈ విధంగా స్వామివారు విష్ణుమూర్తి యొక్క రూపం ఎలా అయితే ఉంటుందో సాయుజ్యం సారూప్యం సామీప్యం సాలోక్యం అన్నట్టుగా విష్ణుమూర్తి యొక్క రూపంగా ఉన్నారు నలుగురు, నాలుగు చేతులు కలిగిన వారు. ఈ విధంగా వారిద్దరికి కూడా వాగ్యుద్ధం చేస్తూ మాట్లాడుతూ యమదూతలు చెబుతున్నారు, ఈ అజామీలుడు చేయకూడని పనులన్నీ కూడా చేశాడండి. మరి కులాచారవర్తన మాటు చేసి కులాచార్యాలు మా మర్యాదలని తూలాడు, కూలదోశాడు. పరగు పిత్రర్థములు దాని పాలు చేసి తండ్రి సంపాదించిన ఆస్తంతా కూడా తను ఉంచుకున్నటువంటి అమ్మాయికి ఇచ్చేశాడు. తన భార్యను కూడా వెళ్ళగొట్టేశాడు. సాధు లక్షణ గుణవృత్తి చాలు చేసి సద్గుణాలన్నీ కూడా వదిలిపెట్టాడు. సంధ్యావందనం, యజ్ఞం, యాగం ఏమీ లేదు. తినకూడనివి తాగ తాగకూడని పదార్థాలు కూడా చేశాడు. లోలలోచన పసచెంది లోలుడయ్యే తన తండ్రికి హోమం యజ్ఞానికి సమిధుల కోసం అరణ్యానికి వెళ్ళి మనస్సు కోతి లాంటిది కాబట్టి ఇద్దరు స్త్రీ పురుషులు క్రమ కామక్రీడలతో ఉన్నప్పుడు చూచి ఆమెతో సహవాసం పెట్టుకున్నాడు. బంధులు తిట్టి సజ్జనుల బాధలు పెట్టి అనాథకోటి బెన్ పందెలు చుట్టి ఈరములు పట్టి పదంబు గొట్టి దిట్టయై నిందల కోర్చి సాధులకు నిందితుడై గడియించు విత్తము ఆ సుందరికి ఇచ్చే మచ్చికలు సొంపెద కూర్చి వసించ తత్కృపన్. చుట్టుపక్కల వాళ్ళనందరినీ కూడా దూషించాడు, సజ్జనులను ద్వేషించాడు, దిక్కులేని వారికి చిక్కుపాలు చేశాడు, చివరికి దారి దోపిడీ చేశాడు, తల్లిదండ్రులను హింసించాడు, జనాలను హింసించాడు, దొంగతనాలలో ఆరితేరాడు, ఎవ్వరినీ లెక్క చేయలేదు, దయలేదు, దాక్షిణ్యం లేదు. సంపాదించిందంతా కూడా తను ఉంచుకున్నటువంటి సుందరికి ఇచ్చాడు. ఇంత దౌర్భాగ్య పనులు చేసిన వాళ్ళని మీరు రక్షించవచ్చా? మీరు విష్ణుమూర్తి యొక్క దూతలేనా అంటున్నారు. అప్పుడు యమధర్మరాజు గారు దూతలు ఏదైతే చెప్పారో అదంతా విన్నారు విష్ణుమూర్తి యొక్క దూతలు, ఆనంద పొందారు. నాయనా, ధర్మం వేరు, ధర్మ సూక్ష్మం వేరు. కాబట్టే మనం కార్తీక మాసంలో తీర్థము, క్షేత్రము, దేవాలయము మహిమ ఉంటాయి. కాలాన్ని కూడా ఎదురు చూడాలి. సంవత్సరంలో కార్తీక మాసం కార్తీక దామోదరుడు, అదేవిధంగా కార్తీక మాసంలో పరమేశ్వరుణ్ణి, బ్రహ్మ విష్ణు మహేశ్వరులను పూజించాలి. శివాలయానికి వెళ్ళాలి, శివ అభిషేచనం అనేటువంటిది చేయాలి. ఇది ఈ కాలం చాలా విశేషమైనటువంటి కాలం. అదేవిధంగా కూలిన చోట, కట్టుబడి కుందిన చోట, మహాజ్వరాదులం ప్రేలిన చోట, సర్పముఖ పీడల నందిన చోట, ఆర్తులైన తూలిన చోట, విష్ణుభవదూరని పేర్కొని రేని మీద ఆ కాలుని యాతన వితతి కానరు పునరు దుఃఖాభావముల్. నేల మీద పడేటప్పుడు కానీ, దెబ్బలు తగిలినప్పుడు, దుఃఖం వచ్చినప్పుడు, భయంకరమైనటువంటి జ్వరాలు వచ్చినా, పాములు చూచినా అబ్బా అమ్మ అయ్యా అనకుండా భగవన్నామ స్మరణ అనేటువంటిది చెయ్యాలి. విష జంతువులు ఏవొచ్చినా సరే, ఏది చూచినా సరే ఆర్తితో బాధ ఉన్నప్పుడు భగవన్నామ స్మరణ చేస్తే అప్పుడు అది ధర్మ సూక్ష్మం అంటారు. అవసాన సమయంలో, మరణ సమయంలో భగవన్నామ స్మరణ చేశాడు కాబట్టి మేము వచ్చాము అని విష్ణుదూతలు యమదూతలు అడిగిన ప్రశ్నకు సమాధానం చెబుతూ ఉన్నారు.